నమస్కారం, అటీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి టిఆర్ఎస్ పార్టీ బెల్లంపల్లి పట్టణ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని పట్టణంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం రానున్న రోజుల్లో పార్లమెంటు ఎన్నికలలో గెలవడమే ముఖ్య ఉద్దేశంగా బూత్ స్థాయి నుండి మండల పట్టణ స్థాయిలో పార్టీని బలపరుచుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని, జరిగిన ఓటమిని పట్టించుకోవద్దని, ముందు ఉన్న పార్లమెంటు ఎన్నికలలో సత్తా చాటాలని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత గత బీఆర్ఎస్ హయాంలో వేసిన టెండర్లు మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ పరిధిలో మంజూరైన అన్ని బిల్లులను ఆపివేశారని, అలా కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా నాయకులు పనిచేయాలని, బిల్లులను వెంటనే అమలు చేసి అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి, బోడా జనార్దన్, ఉమ్మడి ఆదిలాబాద్ శాసన మండలి సభ్యులు దండా విఠల్ సతీష్, శాసన సభ్యులు దుర్గం చిన్నయ్య, దివాకర్ రావు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంత అయితే చేతులు ఎత్తలేరు. జై తెలంగాణ, జై తెలంగాణ. బెల్లంపల్లి నియోజక నియోజకవర్గ బిఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న మాజీ మంత్రివర్యులు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, మన నియోజకవర్గానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రశాంత్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం చెబుతూ గట్టిగా చప్పట్లతోని మరి కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితులు. మరి వారు మన నియోజకవర్గానికి ఇది రెండు మూడవసారి రావడం వారికి ప్రత్యేకమైన హృదయపూర్వకమైనటువంటి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అట్లాగే ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్సీ విఠల్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ అన్న గారికి, మరి మంచిర్యాల మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు దివాకర్ అన్న మాజీ మంత్రివర్యులు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు.
కాబట్టి వాళ్ళ పార్టీకి ఒక స్పీడ్ బ్రేకర్లా కొద్దిగా కదిలింది. మరి అటువంటి సందర్భంలో మంచి చెడులు కావచ్చు, బాధలు కావచ్చు, అన్నీ కూడా పంచుకోవడానికి మీకంటే ఎక్కువ పార్టీకి ఎవరు లేరు అన్న విషయం నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. కార్యకర్తలు నాయకుడు లేదే, కింద కూర్చున్న మీరు లేదే ఇక్కడ పైన కూర్చునే అర్హత ఎవరికి రాదు అని చెప్పి మా అందరికి కూడా మేము ఇక్కడ ఇవాళ ఇక్కడ ఉన్నాము అని అంటే మీరు పెట్టిన భిక్ష అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు శక్తివంతులైనటువంటి ఆంధ్ర నాయకత్వం, అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, తెలంగాణ సంపదను దోచుకుపోతున్న సందర్భంలో, తెలంగాణ ఉద్యోగాన్ని దోచుకుపోతున్న సందర్భంలో మన తెలంగాణ మనకైతే తప్పితే మన గతి లేదు అని ఆ రోజు ఒకే ఒక్కడు ఈ గులాబీ జెండా భుజాన వేసుకుని బయలుదేరిన వ్యక్తి మన నాయకుడు కేసీఆర్. ఆ రోజు కేసీఆర్ వెంబడి నాయకులు ఎవరు లేరు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరు లేరు. ఆ రోజు కేసీఆర్ వెంబడి ఉన్నది మీరే, ఈ కార్యకర్తలే ఇవాళ తెలంగాణ తెచ్చిపెట్టిరు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తాం.
అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ సర్పంచులు, మరి వారి పదవి రెండు తారీఖు నుంచి అయిపోతున్నట్టున్నది. మరి వారందరికీ కూడా గౌరవంగా మనం మన పార్టీ వాళ్ళందరికీ కూడా మరి సన్మానం చేసుకుందామని.